హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆగస్టు పదహైదు సన్ అంటే స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఉద్యోగులకు రెండు డిఏలు పెంపు, అదేవిధంగా PRC అమలు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలు అయితే ప్రకటించబోతుందండి తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా PRC కమిటీ నివేదిక అయితే తీసుకొని వచ్చి పిఆర్సీని అయితే ప్రకటించబోతోంది. అయితే దీనికి సంబంధించి ఎప్పుడు ప్రకటించినా కూడా వారికి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అయితే అమలవుతుందండి. అయితే దీనికి సంబంధించి ప్రకటన అయితే ఆగస్టు పదహైదు ఆగస్టు పదహైదవ తేదీన అయితే ఉండబోతుందన్నట్టు సమాచారం. ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు PRC రెండు డిఎల్ని అయితే విడుదల చేయబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.